రేయ్, మీలో ఎవర్రా నా యూనిఫామ్ దొంగిలించింది? ప్లీజ్ ఇచ్చేయండి రా, ఎవడన్నా చూస్తే బాగోదు. అయ్యో, నేను తీసుకోలే షెకావత్, నేను తీసుకోలే షెకావత్, నేను తీసుకోలే షెకావత్. సరే అయితే ఇక్కడ ఎవరి యూనిఫామ్ అయితే మ్యాచ్ అయిందో వాడే నా యూనిఫామ్ దొంగిలించినట్టు. ప్లీజ్ ఇచ్చేయండి రా. మహేష్ బాబు, ఫస్ట్ నీ యూనిఫామ్ చూపించు. సరే షెకావత్. మహేష్ బాబు, నీ యూనిఫామ్ మ్యాచ్ కాలేదు, నువ్వు నా యూనిఫామ్ దొంగిలించలేదు. సరే ప్రభాస్, ఇప్పుడు నీ యూనిఫామ్ చూపించు. సరే షెకావత్. అయ్యో ప్రభాస్, నీ యూనిఫామ్ కూడా మ్యాచ్ కాలేదు, నువ్వు కూడా నా యూనిఫామ్ దొంగిలించలేదు. ఫ్రెండ్స్, మీకు మన తెలుగు హీరోస్ అంటే ఇష్టమైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫేవరెట్ హీరో ఎవరో కూడా కామెంట్ చేయండి. సరే పుష్ప, ఇప్పుడు నీ యూనిఫామ్ చూపించు. సరే షెకావత్. పుష్ప, నీ యూనిఫామ్ మ్యాచ్ అయింది, నువ్వేనా నా యూనిఫామ్ దొంగిలించింది? నా యూనిఫామ్ నాకు ఇచ్చేయి. ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.